మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు తెలుసుకోబోయేది గండాల గురించి. గండాలు గండాలు అనేది ఒక మనిషికి ఉంటుంది, పుట్టిన ప్రతి మనిషికి ఉంటుంది. ఆ గండం తప్పాలి, తప్పితేనే మనిషి వందేళ్ళు బతకగలడు. కొంతమంది గండాలు తప్పవు. ఒక్కొక్క గండం ఎలా వస్తుందంటే ఇయర్స్ బట్టి వస్తుంది. ఇన్ని ఇయర్స్కి ఇన్ని ఇయర్స్కి అని ఒక మూడు గండాలు ఉంటాయి. ఒక పదేళ్ళలోపు, మళ్ళీ ఏ ఒక ముప్పై లోపు, మళ్ళీ ఒక యాభై లోపు ఉంటుంది. అంతే మూడు గండాలు. ఈలోపు ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్నవి జరగవచ్చు. ఒక రెండు మూడు ఒకటి ఇంతే. మూడు గండాలు అనేది చాలా తక్కువ. అంటే ఉంటాయి ఎక్కువగా ఏవైనా మన పూర్వజన్మలోనే చేసుకుని బట్టి ఉంటుంది మూడు గండాలు అనేవి. నాకు మూడు గండాలు వచ్చాయి, చెప్తాను వినండి. నేను నాకు ఒక ఐదు సంవత్సరాలకి five years nine years five ఇయర్స్కి చిన్నప్పుడు ఐదేళ్ళు పాపని. అప్పుడు స్కూల్కి వెళ్ళకుండా, అంటే ఏమంటారు, స్కూల్కి వెళ్ళని దొంగ అంటారు కదా, స్కూల్కి వెళ్ళని దొంగ, అలా స్కూల్కి వెళ్ళని దొంగని వెళ్ళలే ఎప్పుడు అంతే పింకి. స్కూల్కి వెళ్ళాలంటే భయం, అసలు నాకేమి తెలీదు, అర్థం కా అర్థమయ్యేది కాదు అప్పుడు. ఇప్పుడు పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, అంతా తెలిసిపోతుంది. అప్పుడు అంత తెలియదు కదా. నేనేం చేసేదానంటే, మాకు రామ మందిరం ఉండేది, అక్కడ ఎక్కువగా సాధువులు ఉండేవారు అనమాట. రామ మందిరం దగ్గర ఎక్కువగా సాధువులు కాషాయ వస్త్రాలు వేసుకుని ఉండేవారు. నేను అక్కడికి వెళ్ళిపోయి ఉండిపోయేదాన్ని. ఆ సాధుల్లోని ఎవరేం చేశారో తెలీదు, చాలా పెద్ద ప్రమాదం మనిషి. అసలు ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను కూడా అనుకోలేదు.
తెలుసా? ఒక వన్ ఇయర్ నేను బతికి బయట పడ్డానికి పానా ఇది ఏదో ఊరండి, అక్కడ అక్కడికి తీసుకెళ్ళి మంత్రించి తావేజి కడితేనే తగ్గింది జ్వరం, భయం. మా అమ్మ ఎప్పుడు నాకు హనుమంతుడి దండకం చదివేది. రాత్రప్పుడు లేచిపోయి చెరువుగట్టు వైపు నుంచి సాధు వెళ్ళిపోతున్నాడని అని అరుచుకొని మళ్ళీ పడుకుండేది. అలాంటప్పుడు మా అమ్మ హనుమంతుడి దండకం చదివేది అనమాట పక్కన పడుకున్నప్పుడు. ఇలా జరుగుతుంటే ఎవరో చెప్పారు, పానా అనే ఊరు ఏదో సరి గుర్తు రావట్లేదు, అక్కడికి వెళ్ళి తా మంత్రించి తావేసి తెచ్చి కడితే తగ్గింది. అర్థమైందా? అదొక ఖండమైతే ఇంకొకటి వచ్చింది. ఇంకొకటి అది ఎన్ని ఇయర్స్కి వచ్చింది? ఇప్పుడు చిన్నదానే, పదేళ్ళలోపే కావాలి, పదేళ్ళలోపు దగ్గర దగ్గరేనండి, పదేళ్ళలోపే, పది ఉంటుంది. నాకు అంతంత దూరాలు అంటే అంత ఇయర్స్ రాలేదు. నాకు తెలిసి ఇరవై ఇరవై ఏళ్ళలోపు మూడు గంటలు జరిగిపోయి. అర్థమైందా? ఇలా కూడా ఉంటుంది. మామూలుగా చెప్తున్నాను, అంతవరకు కూడా ఉంటాయి, యాభై ఏళ్ళ లోపు కూడా. ఏం జరిగిందంటే తిరుపతి వెళ్తున్నాం, మా మామ, మా అమ్మ నాన్న, మా అక్క, నేను. అప్పుడు బ్యాగు పెద్ద బ్యాగులు అన్నమాట. మా మామ పట్టుకోలేదు కదా, అందరూ పట్టుకున్నారు, ఎవరికాలు భారమే పట్టుకున్న లగేజ్. నేను పక్క, మా మామ పక్క పట్టుకున్నాను. అప్పుడు బస్సు వచ్చేసింది, హార్న్ కొడుతున్నారు. చిన్నదాన్ని కదా, నాకు అంత తెలియదు. ఇలా ఎందుకో మా అమ్మ వెనక్కి ఇలా చూసినప్పుడు వెంటనే అరుచుకొని ఇంకో పక్కన ఇంకో అత్త ఉంటే వెంటనే లాగేశారు, లేదంటే ఆ బస్సు కింద పడిపోయేదాన్ని. అర్థమైందా? అదొక ఖండం. ఇంకొకటి, నాకు ఎప్పటికప్పుడు ఫీవరే, చెప్తున్నాను కదా చిన్నప్పుడు కూడా అలాగే అలాగే ఫీవరు. ఏటైంది, రియాక్షన్ అయిపోయింది, ఒళ్ళంతా దద్దుర్లు అయిపోయాయి. అప్పుడు అప్పుడేంటి జ్వరం, హాస్పిటల్ తేవడం, ఇంజక్షన్ వేయడం, ఈ రియాక్షను చాలా రియాక్షను విరుగుడికి ఇంజక్షన్ వేశారు. మా అమ్మ బాత్రూమ్కి వెళ్ళింది, నేను ఒక్కదాన్నే అలా పడుకున్నాను. మరి మా అక్క ఎక్కడుంది సరిగ్గా ఐడియా లేదు నాకు. అప్పుడు మా అద్దం డ్రెస్సింగ్ టేబుల్ ఉండేది, పైన బాబా ఫోటో, కింద అద్దం అనమాట. బాబా అనుకోకుండా బాబాని నాకేదో గాబరవుతుంది బాబా అనేసి ఏదో బాబాతో అలా ఇచ్చేసి మాట్లాడితే ఆ నుంచి ఒక మెరుపులాగా వచ్చింది. అంటే ఆ టైంలో నేను చాలా ఫేవర్ కదా, ఇంజక్షన్ రియాక్షన్ అవుతుంది విరుగుడు కదా, చాలా భయంకరంగా గాబరొచ్చేసింది, ప్రాణం వదిలేద్దాము అన్నట్టు ఆ పరిస్థితి వచ్చింది. ఒక మెరుపులాగా వచ్చి వెంటనే ఆ గాబరా, ఆ భయంకరమైన బాధ తగ్గిపోయి మూడు గండాలు. అర్థమైందా? ఈ మూడు గండాలు ఇరవై ఏళ్ళలోపు జరిగాయి. ఐదు ఐదు సంవత్సరాల ఏజ్ నుంచి ఇరవై ఏళ్ళలోపు జరిగింది. అంటే అప్పుడు నాకు పన్నెండు అంతేనండి, పన్నెండు సంవత్సరాలే, పన్నెండు సంవత్సరాలు లాస్ట్ మూడో గండం. అర్థమైంది కదా? ఇలా భగవంతుడు అనుగ్రహం ఉంటే అలాగే. అంటే నేను రెండోసరికి తిరుపతిలో నాకు తప్పింది, ఇంట్లోనే ఆ అద్దం బల ఎదురుగే మంచం కదా, బాబా కాపాడారు. ఫస్ట్ది ఐదేళ్ళు వయసు కదా నాది. అప్పుడు రామందిరంలోనే ఉండి అలాగ నాకు వచ్చింది కదా ఆ సాధువుల వలన. హనుమంతుడి దండకం మా అమ్మ చదువుతూనే ఉండేది. దాంతో భగవంతుడి కృపతో మూడు గండాలు దాటానమాట. ఇది అర్థమైందా? మేము ఒరిస్సా వాళ్ళవి, ఒరిస్సాలోనే ఇలా జరిగిందనమాట. ఊరి పేరు తప్పకుండా చెప్తాను, చాలా ఉన్నాయి చెప్పడానికి, చెప్తాను. మేము ఎక్కడున్నాము ఏంటి ఇవన్నీ. నాకు న్యూస్ రావాలి, సబ్స్క్రైబర్ రావాలి. అర్థమైందా? ఓకే, అయితే ఇది నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.